ఏమనుకున్నావో ఏంటో ఓకే ఓకే హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ మై ఫ్రెండ్ బట్ ఐ డోంట్ థింక్ ఇట్ ఈస్ పొలైట్ ఇప్పుడు నేనేమన్నాను అంత టెరిబుల్గా ఉందా నా ఇంగ్లీష్ నో హార్డ్ ఫీలింగ్స్ లెట్ మీ పాలిష్ ఇట్ సరే ఏంటో చెప్పు అదే వద్దంటున్నాను టేక్ ఇట్ ఈజీ సర్లే నువ్వు కానీ వై డిడ్ యూ కమ్ హియర్ అని అన్నావే అది ఎలా ఉందంటే నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అని కాలర్ పట్టుకొని అడిగినట్లుంది నెమ్మదిగా పొలైట్గా ఇలా అడగాలి వాట్ బ్రింగ్స్ యూ హియర్ హౌ కమ్ ఆర్ హియర్ వాట్ బ్రింగ్స్ యూ అరౌండ్ వాట్ మేడ్ యూ కమ్ హియర్ మే ఐ నో ద రీజన్ ఫర్ యువర్ కమింగ్ హియర్ ఇలా అడిగితే పొలైట్గా ఉంటుంది అవును నువ్వు ఇలా మాట్లాడుతుంటే వినడానికి ఎంత బాగుందో మరే మరి వాట్ యూ వాంట్ లో ఏం తప్పు ఉందో తప్పు ఉందని నేను అనట్లేదు హార్ష్గా ఉందని మాత్రమే అంటున్నాను మరి ఎలా అడగాలో అది కూడా చెప్పు ఇలా అడిగితే ఎదుటి వ్యక్తి Hi, saypotado. Hello. Idigo, ila. How may I help you? What can I do for you? How can I assist you? Is there anything I can do for you? How can I be of service? Let me know if you need anything. Wow, your English is very nice. Where did you learn it? From books alone. Just read and listen to as much English as possible, focusing on spoken English and practice regularly. That's all. Thank you for your valuable suggestions, friend. You are most welcome. For interesting videos, please subscribe to my channel.